అండి RL కలెక్షన్. ఈరోజు అన్నీ ప్యాకేజ్ చేస్తున్నాం. బుకింగ్ చేసిన వాళ్ళందరి ప్యాకేజ్ చేసేస్తున్నాం చూడండి.
టూ సారీస్ చేసుకున్నారు ప్యాకింగ్ బుక్ చేసుకున్నారు.
ఇప్పుడు చేసిన వాళ్ళందరి బుకింగ్ చేస్తున్నాం చూడండి. పార్సల్ చేసి బుకింగ్ పంపిస్తాము.
అడ్రస్ తర్వాత పెట్టేసుకొని పెట్టాము.
ఎవరన్నా కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి త్వరగా. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ అయినా.
చూడండి, టూ సారీస్.
చూడండి, నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ లేదండి. చూడండి, అన్ని ప్యాకేజ్ అయితే చేస్తున్నాం ఈరోజు.
అడ్రస్ పెట్టక్కరే ఏదేది ఇంకోటి ఇంకేనా?
ఎంత ఉందో అంతవరకు పంపిస్తాము, లేని మళ్ళీ రీస్టాక్ చేపిస్తాము.
ఇంతగానో మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి మీకు. మమ్మల్ని నమ్మి ఇన్ని ఆర్డర్లు ఇస్తున్నందుకు మీరు.
ఇంత సపోర్ట్ వస్తుంది దొరుకుద్ది అనుకోలేదు. చాలా thanks అండి పేరు పేరున. మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks.
ఇంకా తెలియని వాళ్ళు కూడా తీసుకోవాలనేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. మమ్మల్ని ఇంతగానో సపోర్ట్ చేసి మమ్మల్ని నమ్ముతున్నందుకు చాలా కృతజ్ఞతలండి మీ అందరికి కూడా. ఇంకా చాలా ఉన్నాయి.
చూడండి కలెక్షను అంతా చూడండి, మంచిగా ఉంది, మంచి మంచి క్వాలిటీ. కావాలన్న వాళ్ళు నీట్గా వీటిలలో అయినా మళ్ళీ ఫోటో కొట్టుకొని స్క్రీన్ షాట్ చేసి మళ్ళీ ఒకవేళ లేకపోతే రీస్టాక్ చేపిస్తాం, ఉంటే పంపిస్తాము. ఎవరైనా బుక్ చేసుకోవాలని అనుకుంటున్నాం, బుక్ చేసుకుని త్వరగా.
స్క్రీన్ షాట్ తీసి
నెంబర్ పెడతాము, నెంబర్కు మెసేజ్ చేయండి. మీకు ఏ కలర్ కావాలో ఏది కావాలన్నది కూడా నీట్గా చూసి పెట్టుకోండి. ఇవన్నీ అయితే ఇప్పుడు బుకింగ్లోకి పోతున్నాయి చూడండి.
డైలీ వేర్ శారీస్ కూడా తీసుకున్నారు.
డైలీ వేర్ శారీస్ ఇద్దరేం బుక్ చేసేసుకున్నారు, రెండో మూడో మరి.
వీటికి అడ్రస్ రాసేసి పెట్టేసేయండి. చూడండి,
ఎవరికి ఏ కలర్ కావాలో ఏ డిజైన్ కావాలన్నది నీట్గా చూసుకోండి.
ఆల్ ఇండియా కొరియర్ చేస్తాం.
కొంతమంది అర్థం కాలేదు అంటున్నారు కానీ డైలీ వేర్ శారీస్ చూడండి నీట్గా కూడా ఉంది, క్లాత్ మాత్రం ఎక్సలెంట్గానే ఉంది.
డిజైన్ వేరే ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ డిజైన్ వేరే చాలా బాగున్నాయి. 3 శారీస్ ఒకరే బుక్ చేస్తూ 3 శారీస్ ఒకరు బుక్ చేసుకున్నారు. ఇప్పుడు పార్సల్ చేస్తున్నాం మేము. RL కలెక్షన్కి ఇంతగానో సపోర్ట్ వస్తుందని మేము అస్సలు అనుకోలేదండి.
కావాలన్న వాళ్ళు నీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. కాల్స్ లేవండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు, మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఉదయం నుంచి కొన్ని అయితే పంపించేసినాము, ఇప్పుడు కొన్ని పంపించేస్తే ఈ రోజు టాస్క్ కంప్లీట్ అవుతుంది.
ఇంకా వీడియో తీయనీకి లేదు కానీ
వాళ్ళ నుంచి వీడియో తీయాల్సినంత టైం లేదు. ఇప్పుడు లాస్ట్లోనే వీడియో తీస్తే మళ్ళీ కొంతమందికి ఉపయోగపడుతుంది కదా మన కస్టమర్లకు. చూడండి, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైందండి. మీరు సపోర్ట్ ఇలానే చేస్తూ ఉండాలి, మేము ఇలానే పంపిస్తూ ఉండాలి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ ఇస్తాము. నీట్గా ఏ కలర్ కావాలన్నది మన దాంతోకి వెళ్ళండి, యూట్యూబ్లోకి ఇన్స్టాలోకి వెళ్తే మనం ఏమేమి పెడుతున్నాం, కొత్త స్టాక్ ఏమి ఉంటాయో అవి. ఓల్డ్ శారీస్ అయితే తీసుకోవద్దని, న్యూగా ఉన్నవి మాత్రమే కావాలని మాకు వాట్సాప్ చేయండి. ఎప్పుడు పాత తీసుకొస్తే అప్పుడు స్టాక్ ఇప్పుడు రీస్టాక్ చేయించలేం కదండి. చాలా వరకు ట్రై అయితే చేస్తాము, ఉంటాయని చెప్పలేం కదా.
చూడండి, ఇంతగానో సపోర్ట్ చేస్తారు చూడండి. ఈ పార్సల్ పంపించాలి. చూడండి,
ఓకేనండి, చూడండి మన ఛానల్ నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలి.
ఇంకా ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేయాలి.
ఇప్పుడైతే మళ్ళీ మాకు షాప్కి వెళ్ళడానికి టైం అవుతుంది కాబట్టి ఇప్పటికైతే ఇన్ని ప్యాక్ చేసాము. పొద్దునుంచి చేసిన వరకు వీడియో తీయడానికి మాకు టైం లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యమైనది. ఓకేనండి, నచ్చితే లైక్ షేర్ అండ్ subscribe చేయండి.
new design new ట్రెండింగే మన దగ్గర ఉంటాయండి. ఆల్ ఇండియా కొరియర్ చేస్తామండి.
మన వీడియోలో బ్యాగ్ వెనక్కి పోయి చూడండి, మన ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క డిజైను మనము మన ఛానల్ అప్లోడ్ చేసే ఉంటున్నాం, ఇన్స్టాలో అయినా యూట్యూబ్లోనైనా. కావాలన్న వాళ్ళు త్వరపడండి. ఓకేనండి, మరి బాయ్. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్.
అవును, మనం ఇంకోటి కూడా యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం 1 గ్రామ్ గోల్డ్ కూడా అమ్ముతున్నాం కదా మనం, చెప్పు.
1 గ్రామ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము, తెచ్చాము.
తెచ్చాము.
ముందు ముందు కొంచెము టైం లేదు, ముందు ముందు పెడతాము.
మీ సపోర్ట్ మాకు
మీ సపోర్ట్ ఎంతో మాకు ముఖ్యం అండి. అవి కూడా పెడతాము, అవి కూడా అందరు అండి ఇది తెస్తున్నారు కదా అన్నారు, అవి కూడా తెస్తున్నాం. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యమైన సపోర్ట్ ఇవ్వండి.
నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనండి, బాయ్.
సూపర్ అండి. సారీస్ కానీ అన్నీ కానీ మన దగ్గర అన్నీ అవైలబులే చూడండి.
ఓకేనండి, మరి బాయ్.
బాయ్.